ఒక ప్యాంటు షర్టు వేసుకోలేదు. రమణ, ఆఫీస్కి వెళ్తున్నాను, ఎదురు రావే.
ఆ! వస్తున్నానండి. ఆ! వస్తున్నానండి. ఏమండి?
ఓయ్,
ఈరోజేంటి మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు?
చర్మం మందం అక్కడ వచ్చింది నాకు అందం.
అబ్బా! అదేం కాదండి. మీరు చాలా అందంగా ఉన్నారండి.
చూడు రమణ,
హ్మ్.
జీతాలు వచ్చిన ఫస్ట్ తారీఖు నాడు ప్రతి పెళ్ళానికి ప్రతి మొగుడు అందంగానే కనబడతాడు, అవునా కాదా?
హ్మ్.
ఈ గోకుడు ఆపి అసలు విషయం ఏంటో చెప్పు.
ఏమండి?
ఓయ్,
మీరే అన్నారుగా జీతాలొచ్చే రోజు అని.
అవును.
ఈ నెల జీతం వస్తే ఆ నాలుగు వారాలు కూడా షాపింగ్ చేసేద్దామండి.
ఒక్కసారి క్లాప్స్ కొట్టండి మహిళా మూర్తులు. ఇంకా మగాడు బతుకు మంటే కదండి. జీతాలు అందిన వెంటనే అంటే నాలుగు వారాలు ఉండవే, నెలకి నాలుగు వారాలు ఉంటాయి, నాలుగు వారాలు షాపింగ్. I love you బంగారం, నువ్వు అవునంటే నేను కాదంటాను చెప్పు.
Thanks అండి.
I love you.
హ్మ్. అబ్బా! ఏమిటి ఈవేళ ఇంత తొందరగా ఒప్పుకున్నాడు మా నా పొట్టి మొగుడు. ఏమండి? మరేమో ఫస్ట్ వారం ఆహ్, ఫస్ట్ వారం ఏం చేద్దాం? ఆ! బంగారం కొనేద్దామండి.
నువ్వే పెద్ద బంగారం ముద్దలా ఉంటావు, ఇంకా బంగారం ఎందుకురా నువ్వు?
అబ్బా! అదేం కాదండి. బంగారం కొనుక్కుందాం. కొత్త డిజైన్‌లు వచ్చినాయంట.
సరే, లలితా జ్యువెలర్ మా గుండు తమ్ముడు ఉన్నాడు కదా, అన్ని షాపులు తిరగమంటాడు, అన్ని రేట్లు కొనుక్కోమంటాడు, మా దగ్గర కొనమంటాడు, అక్కడ కొంటాను లేవు.
హ్మ్. అబ్బా! ఎంత మంచివారండి మీరు.
I love you.
<chuckles> మరేమో రెండో వారం ఆ! బట్టలు కొనేద్దామండి. చీరలు.
బీరువా తెరిస్తే చాలండి, గుట్టలు గుట్టలు పాదాల మీద పడతాయి. అన్ని బట్టలు ఉన్నాయి కదా నీ దగ్గర, అన్ని శారీస్ ఉన్నాయి కదే.
ఆహా! అలా కాదు. డిజైనర్ వచ్చినాయంటండి. కొత్త రకం డిజైనరు.
మిమ్మల్ని బాగా వాడుతున్నారు బట్టల కొట్టోళ్ళు.
ఆ! ఏం కాదులెండి.
ప్రతి నెల ఒక డిజైన్ అండి. సరే, అది కూడా కొందాంలే.
ఏవండీ?
మన తాడేపల్లి గూడెంలో మళ్ళీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, బ్రహ్మాండమైన బట్టల షాపులు ఉన్నాయి, అక్కడ కొందాం.
హ్మ్. అవును. అక్కడే కొందామండి. ఆహ్, మూడో వారం ఏం చేద్దాం? ఆ! ఏవండీ? మన ఇంట్లో మంచి ఫర్నిచర్ లేదు కదా! అందమైన ఫర్నిచర్ కొందామండి.
అవునవును, మొన్న ఈ రంగస్థల కళాకారుల సంఘం అధ్యక్షుడు సూరంపూడి వెంకటరమణ గారు, ప్రధాన కార్యదర్శి యంగ్ అండ్ డైనమిక్ మాస్టర్ గారు చింతకాయల వంశీ గారు వచ్చినప్పుడు కూర్చోవడానికి సరైన కుర్చీ వేయలేక
అవునండి. పాపం మొన్న వాళ్ళొస్తే కుర్చీలు లేవు సరిగ్గా.
కొనేద్దాం కొనేద్దాం కొనేద్దాం.
హ్మ్. కొనేద్దామా? ఆహ్, మూడు వారాలు అలా చేద్దాం. నాలుగో వారం ఏం చేద్దాం? నాలుగో వారం ఏం చేద్దాం?
నాలుగో వారం నేను చెప్తానే, నాకు ఒక్క అవకాశం ఇవ్వే.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
మూడు వారాలు తీసుకున్నావు కదా, నాలుగో వారం మనం గుడికి వెళ్దాం.
ఆ! ఆ! హ్మ్. మనం గుడికా? గుడికెందుకండి?
తెచ్చిన జీతం అంతా అయిపోతుంది కదా, గుడి మెట్ల మీద కూర్చొని అమ్మా ఇంత ముద్ద
అవును. ఆ! చాలా ఊరుకోండి.
ఏమే మన జీతం అంతా షాపింగ్కి వెళ్తే పుట్టబోయే పిల్లల్ని ఎలా పెంచుతాం, ఎలా ప్రయోజకులు చేస్తాం? This is the right way to talk.
ఇదిగో మీరిలా మాట్లాడితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఓహో, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతే మరి పిల్లలు ఎక్కడుంటారు?
పిల్లలు వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి దగ్గరుంటారు.
ఓహో, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
<chuckles> సరే గాని, నేను పిల్లలు వెళ్ళిపోతే మీరిక్కడెందుకుంటారు?
నేను ఇక్కడ ఎందుకుంటాను, మా అత్తగారింటికి వెళ్ళిపోతా.
ఆ?
Thank you.
మీ అత్తగారింటికి వెళ్ళిపోతున్నారా?
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. ఏదైనా అనుభవం అనుభవమే, సీనియారిటీ సీనియారిటీయే.